హాయ్ ఫ్రెండ్స్, సీతాఫలాలండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, అందరికీ ఉపయోగపడుతుందండి. అదిగో చూస్తున్నారు కదండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. నీకు మొత్తం మీకు అన్ని డీటెయిల్స్గా చూపిస్తాను. నేను 100కి 6 కాయలండి, ఆ 100కి 6 కాయలు తీసుకున్నాను. చూడ్డానికి పెద్ద కళ్ళు, నిజంగా చాలా బాగున్నాయి కాయలు మాత్రము. వాళ్ళు ఏమన్నారు, బియ్యంలో పెడితే ఒక రోజులోనే పండ్లు అవుతాయి అన్నారు. చూస్తుంటే కాయలు చాలా బాగున్నాయండి, పెద్ద కళ్ళు గట్టిగా బాగున్నాయి. నిజంగా సరేలే తీసుకెళ్దామనేసి 6 అయితే తీసుకున్నానండి 100 రూపాయలు ఇచ్చి. అయితే అవి పండ్లు మెత్తగైనాయి కదా అనేసి ఓపెన్ చేద్దామని, అవి గింజలు ఒలుద్దాం అది తీద్దామని పొట్టు తీస్తున్నానండి నేను. అమ్మా అవి చూస్తుంటే అయితే నిజంగా మళ్ళీ లైఫ్లో మనం అసలు పట్టుకోగలమా సీతాఫలాలని అనిపించింది. ప్రతి ఒక్క పండన్ని నేను తీసుకున్న 100 రూపాయలకు 6 పళ్ళు తీసుకున్నా కదా, 6 పళ్ళు ఇట్లా జుబ్బు జుబ్బు అయినాయండి, మొత్తం పురుగు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవి ఎట్లా ఉన్నాయి చూస్తుంటే మాత్రం మంచిగా అసలుకి ఇట్లా పండు చూస్తుంటే తినేయాలన్నంతగా అనిపిస్తుంది. పైనుంచి మాత్రం ఎంత బాగుందో, లోపల మాత్రం చాలా చాలా దారుణంగా ఉండేయండి సీతాఫలాలు. అవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఓపెన్ చేస్తుంటే అయితే పురుగులు అయితే ఇట్లా ఇట్లా జుబ్బు జుబ్బు అంటే మీకైతే మంచి క్లారిటీగా అయితే చూపిస్తాను. ప్రతి ఒక్క పండండి ఇట్లా ఎర్రగా అయిపోయి తొక్కల్లాగా అందులో నుంచి తెల్లటి పురుగులు, మొత్తం ఒక్క పండు కూడా మంచిగా లేదండి. మరి కాయలు ఇన్ని కాయలు మనం 6 కాయలు మంచిగా తీసుకొచ్చినప్పుడు ఒక్క పండన్న పండే ఒక్కటన్నా మంచిగా ఉండాలి కదా. మరి వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాదు, కానీ ప్రతి ఒక్క పండు అయితే చండాలంగా తయారైందండి. సీతాఫలాలు తినాలంటేనే భయం వేస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాయలు చూసారు కదా మీరు ఇంతకుముందు ఎంత బాగుండేవి, పండు బంతే ఎంత బాగుండాలి అసలు అవి. అవి చూస్తున్నారు కదా. మరి దీనికి కూడా ఏమైనా ఇంజక్షన్లు ఇస్తున్నారా, మరి ఏమైనా తగలబెడుతున్నారా అర్థం కావట్లేదు. ఏ పండు తినాలన్నా భయంగానే ఉంది. అదిగో పండ్లు అయితే అందులో నుంచి పురుగులండి, తెల్లటి పురుగులు దాంట్లోనే కలిసిపోయినాయి తెలుసా. అసలుకి మనం మంచిగుంది కదా అని కళ్ళు మూసుకొని తిన్నామనుకో అయిపోయినట్టే. ఆ పురుగులు ఇట్లా ఎగురుతున్నాయి పైకి, ఆ తెల్ల పురుగులు అనేటివి ఇట్లా జంపు చేస్తున్నాయి ఇట్లా. అగో చూస్తున్నా కదా ఫ్రెండ్స్, అగో ఎట్లా ఉన్నాయి చూడు, అంతా ఇట్లా జుబ్బుమన్నట్టు. అగో పురుగు కనిపిస్తుందా మీకు? అగో ప్రతి ఒక్క సీతాఫల పండులో ఎన్ని పురుగులండి. పిల్లలకి మనం చూడకుండా అట్లాగే ఇచ్చామనుకోండి పిల్లలు తినేస్తూ ఉంటారు. మీరైతే ప్రతి నిజంగా చెప్తున్నాను, సీతాఫలాలు తినేవాళ్ళు ప్రతి ఒక్క పండుని జాగ్రత్తగా చూసి తినండి. అదిగో చూస్తున్నారు కదా, పైన మాత్రం చాలా బాగున్నాయి. సరేలే బాగున్నాయి కదా అని తీసుకొస్తే అన్ని ఇట్లా చూడండి. ఈ పండు కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. కొంచెమన్నా మంచిగా ఉండాలి కదా పండు అన్నప్పుడు. మొత్తం ఇట్లా పుచ్చిపోయి పురుగులు జుబ్బుమంటున్నాయి. ఇప్పటికి 2-3 పండ్లు చూపించిన 2-3 పండ్లు అట్లనే ఉన్నాయి. ఇగో చూడండి పండ్లు ఎట్లా ఉన్నాయో. ఇగో తీసుకొచ్చిన ప్రతి కాయ ఖరాబ్ అయ్యిందండి. మరి ఎందుకు ఇంతగానము గలీజ్గా తయారవుతున్నాయి సీతాఫలాలు అర్థం కావట్లేదు. ఇగో ఏ పండు చూసినా కానీ పురుగులు. అదిగోండి అట్లనే చూస్తుండండి. నిజంగా ఎన్ని పురుగులో మీకైతే మంచి క్లారిటీగా కనిపిస్తుంటుంది. పురుగులు దాంట్లోనే కలిసిపోయినాయి మొత్తం. పురుగులు అయితే పండులోనే కలిసిపోయినాయి. మనం సరిగ్గా చూడలేదనుకోండి నిజంగానే తినేస్తాం ఆ పండ్లు అయితే. అందులో కలిసిపోయినాయి అసలు. పిల్లలకి జాగ్రత్తగా చూసి అయితే సీతాఫలాలు అయితే ఇవ్వండి, లేకపోతే చెట్టు ఎక్కడన్నా ఉంటే చెట్లకి కోసుకొచ్చుకొని తినండి. కానీ ఇట్లా మాత్రం కొనకండి. నిజంగా పండ్లు అయితే చాలా చండాలంగా ఉన్నాయి. ఇంకా అప్పుడు పోయిన ఇయర్ కూడా ఇట్లనే పండ్లు కొనుక్కుంటే మొత్తం పడేయాల్సి వచ్చింది పురుగులుండి. ఇప్పుడు కొంటే కూడా ఇట్లనే తయారైనాయి పురుగులు. సీతాఫలాలే బాగలేవండి అసలుకి. అదిగో చెట్టు మీద ఉన్నాయి తెంపుకునేది బెటర్. అగో చూడండి అట్లనే చూస్తుండండి. అది పురుగులు అయితే ఎగురుతున్నాయి అసలుకి. తెల్ల పురుగులు ఇంత ఇంతలా ఉన్నాయి, జంపు చేస్తున్నాయి అవైతే. అదిగోండి అగో దాంట్లోనే ఎట్లున్నాయి చూడగో, కదులుతున్నాయా చూడండి. అవి ఎట్లా కదులుతున్నాయి పురుగులు. అందులోనే కలిసిపోయింది చూడు, సీతాఫల పండులోనే కలిసిపోయింది అది. అగో ఎట్లా ఉన్నాయి చూడండి, జుబ్బు జుబ్బు అంటున్నాయి ఇట్లా. నిజంగా పండ్లు అయితే అబ్బా మళ్ళీ లైఫ్లో ముట్టబుద్ధి కూడా కావట్లేదు సీతాఫలాలు చూస్తుంటాగో ఎట్లా ఉన్నాయో చూస్తున్నా కదా ఫ్రెండ్స్. జాగ్రత్త అండి, సీతాఫలాలు తినేటప్పుడు అయితే పిల్లలకి మాత్రం నిజంగా చూసి ఇవ్వండి, వాళ్ళ చేతికి మాత్రం అస్సలకి ఇవ్వకండి. పండ్లు మాత్రం పైన నుంచి చూస్తుంటే మాత్రం చాలా బాగున్నాయి, లోపల మాత్రం చాలా గలీజ్గా ఉన్నాయండి. అవి పురుగులు ఎట్లా ఉన్నాయి చూడండి, అవి ఎట్లా కదులుతున్నాయి చూస్తున్నారా? దాంట్లోనే కలిసిపోయినాయి. మనం జాగ్రత్తగా చూస్తే కానీ పురుగులు ఇది అయితే లేరు. అగో నేను కింద పెడతా చూడండి పళ్ళెంలో, అగో అవి ఎట్లా వస్తాయి చూడండి, కుప్పలు కుప్పలే పురుగులు అయితే. అగో ఎలా కదులుతున్నాయి చూస్తున్నారా? బయటకు వస్తుంది చూడండి పురుగు, అదిగో ఎలా వెళ్తున్నది చూడండి. ఇట్లా తింటే మనం అసలు ఉంటామా అండి? ఇలాంటి తిన్నామంటే నిజంగానే రోగాలు వచ్చి చచ్చిపోతాం మనం, ఏం లేదు. చూస్తుంటే మాత్రం మంచిగా ఉన్నాయి పండ్లు మాత్రము, ఓపెన్ చేసి చూస్తే మాత్రం ఇట్లా ఉన్నాయి. అదిగో ఎట్లా వస్తున్నాయో. మేడి పండు చూడు మేలమై ఉండును, పొట్ట ఇప్పి చూడు పురుగులుండు అన్నట్టుగా అట్లా తయారైంది సీతాఫలాలు కూడా. పిల్లలకు జాగ్రత్తగా ఇవ్వండి చూసి.